దగ్గరనే కొడదాం.
యా ఊరు?
చిన్న గోపులాపురం.
చిన్న గోపులాపురం. నీవేనా ఎద్దులు ఇవి? ఎంత చెప్తున్నావు రేటు? 2,30,000 అట. 2,30,000. చిన్న గోపులాపురం. మండలేది? మండల్ మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? లక్ష్మణ్ గౌడ్. అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి మళ్ళా? ఎంత అడుగుతుండ్రు?
60 అడిగాను.
60, 1.60 అడిగాను. నువ్వు ఇచ్చే రేట్ ఎంత ఉంది ఫైనల్? 1.90. నెంబర్ చెప్పు ఒకసారి. లాస్ట్ ఫైనల్ అయితే 1.90 ఇస్తాడట.
190, 63 20 మళ్ళీ 69 69 51 09.
63 00 6 9 51 09. ఎవరికైనా కావాలా? పని బాగుందా?
పని గ్యారంటీ, రెండు బండ్ల గిరిక.
రెండు బాండ్ల గిరిక ఎగుతాయి, సేద్యం చేస్తాయి, ఫుల్ గ్యారంటీ.
ఫుల్ గ్యారంటీ, కొట్టుకున్నాకనే పైసలు.
కొట్టుకున్నాకనే పైసలు. లక్ష్మణ్ గౌడ్ అని పేరు?
లక్ష్మణ్ గౌడ్.
ఎవరికైనా కావాలంటే ఈ లక్ష్మణ్ గౌడ్ని కాంటాక్ట్ చేయండి.